ఎక్కడికి వెళ్తున్నా అంటే lavanya ఎవరు అడ్డుకుంటున్నారు? ఇప్పుడు మీరందరూ కూడా దయచేసి Raj Tarun అక్కడ కూర్చోబెట్టండి, మా ఇద్దరిని మాట్లాడుకోనివ్వండి ఒక నిమిషం. మరి పది సంవత్సరాలు ఉన్న మనిషి ఒక రోజు హాయిగా నన్ను మాట్లాడనివ్వకుండా చూడనివ్వకుండా చేస్తున్నారు. నేను ఎలా బతకాలి అతను లేకుండా? అందరూ అండి, మరి తనకు సపోర్ట్ చేసే వాళ్ళు అందరూ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు.
ఇప్పుడు ఇప్పుడు ఎందుకు కలవలేకపోతున్నారు?
లేదండి, ఫోన్
ఇప్పుడు
అంటే డిపార్ట్మెంట్ సహకరిస్తుంది. ఇప్పుడు ఏమి తప్పు చేయని మనిషి ఎందుకు తప్పించుకుంటాడు? తప్పించుకొని వెళ్ళిపోతున్నాడు. సమాధానం చెప్పమనండి. నా రాజు చూడనివ్వండి, రాజు దగ్గరికి వెళ్ళనివ్వండి. ఆవిడ సినిమా కోసం మాట్లాడ ఉన్న ఆవిడ సినిమా కోసం వచ్చి ఉంటే ఈ రోజు నేను ఇక్కడికి రాను. మరి వాళ్ళిద్దరు రోజు రాత్రులు ఎక్కడ గడుపుతున్నారు, పగళ్ళు ఎక్కడ గడుపుతున్నారు? మొగుడుతో సంసారం చేసినట్టు ఎందుకు ఉంటుంది ఆవిడ నా భర్తతో?
చెయ్యి
అలా సార్ ప్రవీణ్ పెట్టు, అది ఎందుకు
ఏం రాతికి నాకు వ్యతిరేకంగా వస్తే నాకు వ్యతిరేకంగా వస్తే ఈ సినిమా కాదండి, ప్రపంచంలో ఇంకా అతను బతకడానికే వీలుండకుండా అవుతది.
Logos down, logos down.
తప్పు అతను చేసింది. పది సంవత్సరాలు ఉండి చేయడం అన్న తప్పు. నన్ను ప్రిజన్ కి పంపించి ఇంట్లో నుంచి పారిపోయి వెళ్ళిన మనిషి అతను. ఏదో నా దగ్గరకు వచ్చి నాకు ఒక క్లోజర్ ఇచ్చి మనం విడిపోదామని చెప్పడము మంచి పూర్వకంగా వెళ్ళలేదు.
అవును.
నన్ను మోసం చేసి నన్ను ఇరికించి తప్పించుకొని పారిపోయాడు. నేను నార్మల్ ఒక అమ్మాయిని బయటకు వచ్చి మాట్లాడుతున్నాను వాయిస్ రేజ్ చేసి. డజంట్ మీన్ నన్ను ఏదో నాకేదో వాళ్ళు భయపడిపోతున్నారు అని తండ్రి కొడుకులు చెప్తుంది, అంత తప్పు. ఇప్పటికి కూడా నాకు మామగారు అనే రెస్పెక్ట్ ఉంటుంది కాబట్టి నేను ఏవి నిజాలు బయటకు పెట్టట్లేదు.
అదాన్ని కొంచెం కిందకి.
వాళ్ళు చేసినవన్నీ నిజాలు బయటకు పెడితే
అన్
బ్రో, నేను ఉన్నాను ఇక్కడ.
జనాలు అందరూ మీరు తూ అని వస్తారు.
హ్మ్.
lavanya ఇప్పుడు మాట్లాడుతూ Raj Tarun మనో మస్తాన్ సాయి తోటి మీకు ఎఫ్ఐఆర్ ఉందని చెప్పి మా చెప్తున్నారు లాయర్ గారు కూడా.
మస్తాన్ సాయితో ఏముంది అన్నది ఖచ్చితంగా నేను ప్రూవ్ చేసుకుంటానండి. అండ్ అది లీగల్ గా ఉంది, లీగల్ గా ఉంది ఆల్రెడీ కేసు స్టేషన్ లో నడుస్తుంది కదా, కోర్టులో
లోగోస్.
రాజాన్న కొంచెం కింద తెచ్చే.
నడుస్తుంది కదా, మేము అక్కడే చేసుకుంటాము. ఇప్పుడు అతను మాల్వి మల్హోత్రాతో ఏం చేస్తున్నాడు అన్నదే నా నేను ప్రూవ్ చేయాలనుకుంటున్నాను.
I dream. హ్మ్.
మరి ఆమెతో ఎందుకుంటున్నాడు? ఇప్పుడు ఇక్కడి నుంచి అయిపోయిన తర్వాత కూడా ఎక్కడికి వెళ్తాడు అతను?
హ్మ్. హ్మ్.
ఆమె ఎక్కడికి వెళ్తుంది?
హ్మ్.
మామగారు అని అమ్మాయి వాళ్ళ తండ్రితో మాట్లాడాల్సిన అవసరం ఏంటి ఇతను?
హ్మ్. అంటే మీరు ఇప్పుడు ఇక్కడికి రావడానికి కారణం ఏంటి?
నాకు మనిషి కనిపించట్లేదండి, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని తిరుగుతున్నాడు.
హ్మ్.
ఇంట్లోనే ఉన్నాడు అంటున్నాడు కదా,
అందరూ ఆయన మేనేజర్ తో సహా అందరు నన్ను బ్లాకులు చేశారు, అసిస్టెంట్ తో సహా.
హ్మ్.
ఇంకెక్కడికైనా వెళ్ళాను నేను.
హ్మ్.
హైదరాబాద్ లోనే ఉంటున్నాడు, ఇంట్లోనే ఉంటున్నాడు అని చెప్పి అంటున్నారు.
Raj Tarun గారు లీగల్ గా ప్రొసీడ్ అయితే ఉంటున్నారు, మీరు ఎందుకు ఆయన ఇబ్బంది పెడుతున్నారు?
లీగల్ గా ఏమని ప్రొసీడ్ అవుతారండి? ఏమని వదిలించుకోవడానికి? పది సంవత్సరాలు ఏమైనా కుక్క పిల్లనా తీసుకొచ్చుకొని అతనంతా ఉంచుకొని అతనికి ఇష్టం లేనప్పుడు వదిలేయడానికి?
మేడం, అంటే సినిమా ప్రెస్ మీట్ జరుగుతుంది ఇక్కడ, పోలీస్ వాళ్ళు ఇక్కడ బందోబస్తు ఉంది, మీరు రావడానికి కారణం ఏంటి?
నాకు ఆ మనిషి ఇంకా ఇక్కడే దొరుకుతాడు కదా. ఈ రోజు ఇక్కడనే కాదు, రేపు పొద్దున అతను షూటింగ్ ఎక్కడికైనా వెళ్ళనివ్వండి, ఇంకెక్కడికైనా వెళ్ళనివ్వండి, నేనైతే వదలను. Raj Tarun వదిలే సమస్య లేదు. అతను నా మనిషి, నా రాజు. నేను అతని కోసం ఎక్కడి వరకైనా వెళ్తానండి.
కట్ చేయొద్దు, నువ్వు రోల్ చేయి.
ఈ సినిమా దూరం చేస్తుంది, ఈ సినిమా ప్రొడ్యూసర్ దూరం చేస్తున్నారా, అతని మేనేజర్ దూరం చేస్తున్నాడో నాకు తెలీదు. రాజ్ తరుణ్ ఇప్పుడు ఈ రోజు ఇక్కడ నుంచి ఎలా వెళ్తాడు సమాధానం చెప్పకుండా? పది సంవత్సరాలు పది సంవత్సరాలు ఉండి పది సంవత్సరాలు ఉండి వదిలేస్తాను, వదిలేసుకొచ్చుకుని బ్యాక్ గేట్ ఎక్కడుందండి? ఎక్కడుంది బ్యాక్ గేట్? బ్యాక్ గేట్ ఎక్కడుంది?